తెలంగాణలో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి నుండి ముఖ్యమంత్రి అయిన తొలి రోజు నుండి కూడా అనేక రకాలుగా అబాస్ పాలవుతున్నారు. Not only ఒక్క విషయంలో, చాలా విషయంలో అవుతున్నారు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గురించి నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఫెయిల్యూర్ సీఎం, ఫెయిల్యూర్ సీఎం. ప్రతిపక్షంలో సక్సెస్, ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి సక్సెస్. మరి పరిపాలన విషయంలో ఫెయిల్యూర్ ఎందుకైతున్నారంటే పరిపాలనలోకి రాగానే అష్టదిగ్బంధం లేక అన్ని సమస్యలు ఇక్కడే వస్తాయి. ప్రభుత్వానికి నడపాలి, ప్రభుత్వానికి సంబంధించి ఆర్థిక మూలాలు కావాలి, మంత్రివర్గం సపోర్ట్ చేయదు, ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయరు, విపక్షాల కుట్రలు, అధికారుల కుట్రలు, దాంతోపాటు సెంట్రల్ కుట్రలు, అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ తెలవకుండానే వచ్చి మంచిగా ఊకొని సింహాసనం మీద నేనే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి అంటే కుదరదు. ఈడ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేయాలి. అయితే ముఖ్యమంత్రి గారికి సుప్రీంకోర్టులో మొట్టికాయలే, హైకోర్టులో మొట్టికాయలే. ఏది హైడ్రా విషయంలో అదే జరిగింది, మూసీ విషయంలో అదే జరిగింది, లగచర్ల విషయంలో అదే జరిగింది, ఆ దాంతోపాటు కారిడార్ విషయంలో అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సుప్రీంకోర్టులో రేవంత్ రెడ్డికి ఏం జరిగిందన్నా ఒకసారి చూద్దాం. రేవంత్ కు రెండో రోజు చిపా చివాట్లు అంటూ కూడా చూడొచ్చు. ఏంది, సీఎంపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం, ఆగ్రహం, కోర్టు ధిక్కరణ సమాన్లు ఇవ్వకుండా తప్పు చేశామంటూ మండిపాటు. మేము సమన్వయం పాటిస్తున్నాం, సింగిల్ జడ్జి సూచనలు పాటిస్తే కేసు ఇక్కడి వరకు వచ్చేది కాదంటూ సీరియస్. ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులలో ముగిసిన వాదనలు గురువారం వాదనలు వినిపించిన ఆ సంఘీక తీర్పును రిజర్వ్ చేసిన ధర్మాసనం. సుప్రీంకోర్టులో మరోసారి సీఎం రేవంత్ రెడ్డికి చివాట్లు పడ్డాయి. అసెంబ్లీలో సీఎం రేవంత్ మాట్లాడిన మాటలపై గురువారం కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కోర్టు. గతంలో సీఎం చేసిన వ్యాఖ్యలకు కోర్టు ధిక్కరణ కింద సమాన్లు ఇవ్వకుండా తప్పు చేశామంటూ అభిప్రాయపడింది. అవసరమైతే ధిక్కరణ కింద తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. పార్టీ ఫిరాయింపుల కేసులో కేటీఆర్, కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై గురువారంతో వాదనలు ముగిశాయి. దీంతో తీర్పును రిజర్వ్ చేసినట్లుగా కూడా ధర్మాసనం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మన తెలంగాణలో పది మంది శుద్ధిని శుద్ధ పూజ లెక్క అదేదో సినిమా డైలాగ్ ఉంటుంది, అట్లా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. పది మంది ఎమ్మెల్యేలు అండి, వీళ్ళు దేంట్లో ఉండాలండి? బీఆర్ఎస్ పార్టీలో గెలిచినప్పుడు ప్రజల కోసం ఉండాలి కదండి. వీళ్ళకి ఏం తక్కువైందని? ఒక పార్టీ విపక్షంలోకి రాగానే మరో పార్టీ అధికారంలోకి వస్తే వెంటనే కూడా దొరికే ప్రయత్నం. ఒకరు అక్రమాస్తులు కాపాడుకోవడానికి, ఒకరు రాజకీయంగా ఎదగడానికి, ఒకరు వాళ్ళ వారసత్వాన్ని ప్రమోట్ చేయడానికి, ఇంకొకరు అధికారం లేకపోతే మేము బ్రతకంరా నాయన అన్నట్టుగా మారిపోయిన పరిస్థితి కనబడతాను. సో ఆనాడు ఉపరాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు వెంకయ్యనాయుడు ఒక సందర్భంలో ఒక మాట అంటాడు, పార్టీ మారిన రోజే పదవి పోవాలి అంటూ కూడా చెప్పిన మాట ఈ రోజు నిజమైతే బాగుండు అనిపిస్తుంది. ఎస్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, యావత్తు దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలలో జరిగిన తీర్పులు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో కూడా భవిష్యత్తులో అదే అదే తీర్పు అమల్లోకి రాబోతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు నైతికంగా ఓడిపోయారు ప్రజల ముంగట.
నైతికంగా ప్రజల ముందు ఓడిపోయారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో లేకుండా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఇది నెంబర్ వన్ అంశం, మీ అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళందరూ కూడా పార్టీ కండువా మారిన తర్వాత ఇది సుప్రీంకోర్టుకు చేరింది. ఖచ్చితంగా తెలంగాణలో ఎన్నికలు వస్తాయి. దాదాపుగా ఇందులో పది మందిలో ముగ్గురు ఏం చేసిందంటే ఆ ఏడుగురు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి మరో ప్రయత్నం మొదలు పెడితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత చాలా క్లారిటీగా చెప్పిండట, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు మాత్రమే మన దగ్గర ఉండాలి, పార్టీ మారిన వారిని ఎట్టి పరిస్థితులలో తీసుకునే ఛాన్స్ లేదు. అక్కడ ఉప ఎన్నికలు వస్తే ఉద్యమకారులుగా పనిచేస్తున్న ఉద్యమ విద్యార్థులను ఇక నుంచి బరిలో నిలబెట్టడం ఖాయం, కొత్త వారికి రాజకీయ చైతన్యం ఇస్తాం, మాజీలను కూడా పక్కన పెడతామంటూ ఒక క్లారిటీ ఇచ్చింది. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళ విషయం ఏంటంటే వెనక నొయ్యి ముందు గొయ్యి లెక్క మారిపోయింది. ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండలేక బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక వీళ్ళ కార్యకర్తలు ఏదైనా సమావేశం పెడితే ఏ ఫోటో వేయాలో కూడా అర్థం కాని పరిస్థితులలో ఉంది. ఇక మూడో విషయం ఏంటంటే ఎప్పుడైనా సస్పెన్స్ వేట్ పడవచ్చు కాబట్టి వీళ్ళు ఉప ఎన్నికలకు సిద్ధ ఏది సిద్ధం కావడమే మంచిది. ఇంకొకటి, సిద్ధమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుండి పూర్తి స్థాయిలో మరొకసారి బీఫామ్ వస్తుందా అంటే అది కష్టమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పార్టీలో ఉన్న సీనియర్లంతా వాళ్ళు ఈ పార్టీలోకి వచ్చినాక వాళ్ళు ఎలా ఇస్తారు అంటూ కూడా ఇప్పటికే ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన పంచాయతీ మొదలైంది. మొన్న ఖైరతాబాద్కు సంబంధించి ఒక నాయకుడు పూర్తి స్థాయిలో డైరెక్ట్ అనే ఫ్లెక్సీలు వేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ పంచాయతీ ఇట్లుంది. మొత్తానికి మా రేవంత్ అన్న మాత్రం అష్ట దిగ్బంధంలో ఉండింది. రేవంత్ అన్నను చూస్తే బాధపడాలనో, జాలేయాలనో, ఏడవాలనో, కన్నీళ్ళు పెట్టుకోవాలనో, బాధపడ సంతోషపడాలనో, ఆహా ఏమనాలనో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఎనుముల రేవంత్ రెడ్డి నిజంగా కూడా అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయిండు. పరిపాలన దక్షకుడిగా మారుతాననుకుంటే రాజకీయంగా పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్గా మారిపోయిన సీఎంగా చరిత్రలో లెక్కించమని నాకు తెలిసి ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావడం అనేది అసంభవం. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ నామ రూపాలు లేకుండా పోయేలా వాళ్ళే చేసుకుంటున్నారు. పాపం నిజమైన కార్యకర్తలు, కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు చాలా బాధపడుతుంటారు. నిజంగా చెప్తున్నా, ఈ అడ్డగోలు నిర్ణయాల వల్ల కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది అని వాళ్ళు బాధపడుతుంటే నాకు నాతో అనంగా నేను విన్నా. ఏం చేస్తారండి, ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏంది అంటే దిక్సూచి ఉండాలి, భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి, రాష్ట్రాన్ని ఎట్లా నడపాలన్న ఆలోచన ఉండాలి. లేకుండా కేసులు పెట్టకుండా రకరకాలుగా చేస్తే ఏమైతుంది, గిట్టున అయిపోతుంది. సో ఫైనల్గా మాత్రం ఏమైపోయింది అంటే ఈ ఉప ఎన్నికలు అయితే వస్తే పది నియోజకవర్గాలకు సంబంధించి రెడీగా ఉండండి, be alert, all the best కూడా చెప్తున్నా ఇప్పుడే. ఎందుకంటే ఇక్కడ సుప్రీంకోర్టులో మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి ఇంకొకసారి మాట్లాడితే అరెస్ట్ అయినా ఆశ్చర్యం లేదు. సుప్రీంకోర్టుకు సంబంధించి డైరెక్ట్గా సమాన్లు వస్తాయి. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి అరెస్ట్ అయినా ఆశ్చర్యం లేదు. ఏది ఓటుకు నోటు కేసు అనుకుంటారు, కాదు. ఏంది అంటే ధర్మాసనాన్ని, అంటే ఇక్కడ భారత రాజ్యాంగాన్ని, న్యాయస్థానాలను అపహాస్యం చేసే విధంగా మాట్లాడుతున్నాడు కాబట్టి రేపు భవిష్యత్తులో ఈయన అరెస్ట్ అయినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే కోర్టు గతంలోనే కోర్టు ధిక్కరణ కింద అసలు సమాన్లు జారీ చేస్తే అయిపో, అనవసరంగా మనం ఇవ్వలే అని ఫీల్ అయింది కోర్టు. కోర్టుకు సంబంధించిన ధర్మాసనం ఇక నుంచి అలాంటి ఇంకొక వ్యక్తి విషయంలో చేయకూడదు, ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా మాట్లాడితే వాళ్ళకి సమన్లు జారీ చేయాలని ఫిక్స్ అయిపోయిందట కోర్టు. కోర్టు ధిక్కరణ సమన్లు కూడా ఇవ్వకుండా తప్పు చేశామంటూ ఇప్పుడు అక్కడ న్యాయవాదులు అంటున్నారు. సో భవిష్యత్తులో ఇంకొకసారి మాట్లాడితే ఇదే పరిస్థితి ఎదుర్కొంటది అనే అంశం కూడా వస్తున్న పరిస్థితి కనబడతాను. ఇక దాంతో